అందరికీ నమస్తే, welcome to R Telugu. ఈరోజు మన సబ్జెక్ట్ వచ్చేసి జర్నలిస్ట్ రఘు. జర్నలిస్ట్ రఘు అదేవిధంగా తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడుకుందాం. ఎస్పెషల్లీ తీన్మార్ మల్లన్న ఇప్పుడు ఒక పార్టీ కండువా వేసుకున్న ఎమ్మెల్సీ కాబట్టి ఆయన గురించి కాదు సబ్జెక్టు, జర్నలిస్ట్ రఘు. అయితే గతంలో ఓన్లీ శాటిలైట్ ఛానల్సే ఉంటుండే, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, ఎస్పెషల్లీ ఈ డిజిటల్ మీడియాలో యూట్యూబ్ చాలా కీలక పాత్ర వహించింది. దీనిలో భాగంగా జర్నలిస్టు రఘు తొలి వెలుగు ప్లాట్ఫామ్ పైన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చాలా సుపరిచితుడు. అయితే నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ను ప్రశ్నించే ప్రధాన జర్నలిస్టులో ఈయన ఒకడు ఉన్నాడు. అసలు అంటే గ్రౌండ్కి వెళ్ళి ప్రతి సమస్య గురించి తెలుసుకొని, అంటే చాలా తక్కువ స్థాయి నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికే ప్రాబ్లం వచ్చినా కూడా తొలి వెలుగు స్టూడియో మెట్లు ఎక్కితే రఘు దాన్ని పరిష్కారం చేస్తాడు అనే విధంగా ఉన్నది. అయితే అప్పుడు నిజంగా ఈయన ప్రశ్నించే గొంతుగా ప్రజల పక్షాన కొట్లాడుతుండు, గవర్నమెంట్ ఏది ఉంటే దాన్ని వ్యతిరేకిస్తాడని జనాలు మొత్తం అనుకున్నారు. కానీ విపరీతంగా కేసీఆర్ విమర్శిస్తుంటే లాస్ట్ ఎలక్షన్స్ టైంలో నువ్వేమైనా కాంగ్రెస్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావా, ఏమైనా మూటలు అప్పచెప్పారా రేవంత్ సర్కార్, I mean Revanth and party, ఎందుకు ఈ విధంగా కేసీఆర్ని దూషిస్తున్నావంటే ఆయన అప్పుడు ఏం చెప్పాడంటే, బరాబర్ రూలింగ్లో ఉన్న వాళ్ళని నేను ప్రశ్నిస్తా, రేపు ఏ సర్కారు వచ్చినా కూడా నేను ప్రజల పక్షాన ఉంటా అని చెప్పిన ఈ రగన్న యాక్చువల్గా ఈయన మాకందరికీ చాలా స్ఫూర్తిదాయకం. ఈయనను చూసి ఇన్స్పైర్ అయ్యే ఈ విధంగా నేను జర్నలిజం ఫీల్డ్కి వచ్చిన, ఈయనను కానీ మల్లన్నను కానీ. అంటే వీళ్ళకు ప్రభుత్వాలతోటి అవసరం ఉండదు, పార్టీలతోటి అవసరం ఉండదు, ప్రజల పక్షాన ప్రశ్నించే రియల్ వాయిస్, ప్రజల గొంతుక వీళ్ళు. ఇలాంటప్పుడు వీళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ ఫీల్డ్కి వచ్చినప్పుడు వీళ్ళు అదే స్ఫూర్తి కొనసాగించాలి. కానీ ఎప్పుడైతే ఏదైతే విమర్శ వచ్చిందో, అయితే మనం గత ఎలక్షన్స్లో చూసినాం, మన ధర్మపురి అరవింద్ అని నిజామాబాద్ ఎంపీ డైరెక్ట్ మీ పార్టీ అంటే రఘును మీ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటుంటే కూడా వెకిలి నవ్వులు నవ్వుతున్నాడు. రఘన్న ఇది కరెక్ట్ కాదు, మీరు కాదు, నేను కాంగ్రెస్ కాదు, నేను స్వచ్ఛమైన జర్నలిస్ట్ అని చెప్పేది పోయి వెకిలిగా మీరు నవ్వుతున్నారు. ఇప్పుడు చూసినట్లయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సర కాలం అవుతుంది. వాళ్ళు 6 గ్యారంటీలు ఇచ్చారు, 420 హామీలు ఇచ్చారు. ఏవి అమలైనాయి, ఏవి అమలు కాలేదు. దాని గురించి నువ్వు ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే కాంగ్రెస్ ప్రతిపక్షాలు ఉన్నప్పుడు, కేసీఆర్ రూలింగ్లో ఉన్నప్పుడు ఎక్కడో నల్లమలల ఫుడ్ బాయ్స్ అని అయితే పోయిన రగన్న ఈరోజు హైదరాబాద్లో అరాచకాలు జరిగినా కూడా గ్రౌండ్లోకి వెళ్ళట్లేదు. అంటే ఇండైరెక్ట్గా ఏమి అనిపిస్తుంది, నిజంగా ఈయన ఏమైనా డబ్బులు తీసుకున్నాడేమో, రేవంత్ నుంచి చాలా మూట మూల్య వచ్చిందేమో అని ఒక డౌట్ వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు చూస్తే రగన్న ఛానల్లా ఏ పథకం అమలు కాలేదు, రుణమాఫీ ఎందుకు రాలేదు, రైతు భరోసా ఎందుకు వేయలేదు, యువ వికాసం కింద విద్యార్థులకు నిరుద్యోగులకు ఏం చేయలేదు అని రేవంత్ మీద ఉండదు. కావాలంటే చూడండి దయచేసి, ఇది రగన్నను తప్పు పట్టేది కాదు, ఆయననే తప్పుదో పట్టుతున్నాడేమో. ఒక చిన్న స్థాయి జర్నలిస్ట్గా ఆయనకున్న స్థాయి మనకు ఉండకపోవచ్చు, కానీ ఒక జర్నలిస్ట్గా అన్న మిమ్మల్ని చూసి మేము నేర్చుకున్నాం, మీరు పక్కదారి పట్టొద్దని ఒక విషయం చెప్తున్నాం. ఇప్పుడు అన్న వీడియోలు ఒక 10 వీడియోలు చూస్తే రోజు కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు, హరీష్ రావుని తిట్టుడు. నువ్వేం తిట్టా, నువ్వెందుకే తిట్టేది?
జనాలకు నచ్చకనే ఈ దొరపాలన వద్దనే ఎక్కడ 80 సీట్లు ఉన్నాయనను 39 సీట్లకు పడేస్తే అందులో 10 మంది ఎమ్మెల్యేలు జంప్ అయితే తిప్పి కొడితే 25 మంది ఎమ్మెల్యేలు ఉండరు. ఇంకేం చంపుతావు ఆయనను? ఎంపీ ఎలక్షన్స్లో గుండు సున్ను వచ్చినాయి, ఇంకేంది అలా పని అవుట్, వాళ్ళ పని అవుట్ అనే ప్రజలు ఒక తీర్పిచ్చి ఆయన కూర్చోబెట్టిర్రు. ఆయన పాలన నచ్చకనే కదా నువ్వేంది వ్యతిరేకించేది? మా అందరికీ తెలుసు కేసీఆర్ పాలన నచ్చలేదు, మాకొద్దు అని ఆయనను వ్యతిరేకించాం. రేవంత్ సార్ గారు కావాలి, మార్పు కావాలి అని కోరుకున్నాం. ఇప్పుడేమవుతుంది దాని గురించి ప్రశ్నించే ఇంకా కేసీఆర్ సీఎం అనుకుంటున్నావా ఏంది నువ్వు? సంవత్సరం అవుతుంది, ఇలా డిసెంబర్ 4, డిసెంబర్ 3కు ఆయన సీఎంగా దిగిపోయిండు, డిసెంబర్ 7కు రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిండు. మరి ఇంకా మీరు భ్రమపడుతున్నారు కేసీఆర్ సీఎం అని, లేదా అక్కడ ఇక్కడ ఏదైతే కొంతమంది గాసిప్ వినబడుతుందో మీరు డబ్బులు తీసుకున్నారని, అది నిజమేమో. రగన మీరంటే మాకు చాలా మంచి అభిప్రాయం అన్న, మీ కింద కామెంట్లు చూసుకోండి, మీరు డబ్బులు కాదు చూడాల్సింది, మీకు వచ్చే రెవెన్యూ కాదు, మీ కింద కామెంట్లు చూడండి. సంవత్సరం కింద మీకు వచ్చే వీడియోస్ కింద కామెంట్ చూడండి, ఇప్పుడు చూడండి. మల్లన్న మాట్లాడితే దాన్ని మేము తప్పుగా పరిగణించాం, ఎందుకంటే ఆయన డైరెక్ట్ కండు వేసుకుండు, కండు వేసుకొని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఈరోజు ఆయన కాంగ్రెస్ గురించి మాట్లాడచ్చు, ఇంకా ఆయన ఒప్పుకోవచ్చు. బీసీ స్లోగన్ తీసుకొచ్చి మా బీసీలకు అన్యాయం జరుగుతుందని రేవంత్ రెడ్డిని కూడా ఎదిరించే స్థాయికి ఎదిగిండు ఆయన. మళ్ళీ వాళ్ళే బీఫామ్ ఇచ్చిర్రు కాంగ్రెస్ వాళ్ళే, అయినా వాళ్ళని వ్యతిరేకిస్తుండు. మరి నువ్వు అసలు ఈ కండువ కప్పుకోకుండా ఇంత భజన ఏందన్నా? నికార్సైన కాంగ్రెస్ వాని కంటే కూడా నువ్వే ఎక్కువ భజన చేస్తున్నావు. దయచేసి మీ పంతా మార్చుకోండి. మిమ్మల్ని అభిమానించే మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొనే మేము ఈ స్థాయికి వచ్చినాం. దయచేసి రగన్న వరకు ఈ వీడియో చేరాలి, మీరు ఈ వీడియో చూడాలి, దీని గురించి రెస్పాండ్ కావాలి. అవసరమైతే దయచేసి మీ మీద వస్తున్న గాసిప్స్ గురించి మా స్టూడియోకి వచ్చి ఒక చిన్న ఇంటర్వ్యూ ఇవ్వండి అన్న, లేదంటే మీరు ఇన్వైట్ చేస్తే మేము వస్తాం. Thanks for watching R Telugu. ఇంకా రగన్న మీద నాలాగానే మీకు కూడా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks.